టీటీడీ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. దళిత వాడల్లో కూడా దాదాపుగా 1000కి పైగా ఆలయాలు నిర్మిస్తాం అంటూ తాజాగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సీఎం Chandrababu ఆదేశాల మేరకు రాష్ట్రంలోని దళిత వాడల్లో మొదటి దశలో 1000 ఆలయాలు నిర్మించాలి అనేది తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నిర్ణయం తీసుకుంది. అంటే అక్కడ స్థానిక పరిస్థితులను బట్టి ఒక్కొక్క ఆలయానికి 10 లక్షల నుంచి 15 లక్షలు లేదంటే 20 లక్షలతో నిర్మిస్తారట. ప్రజాప్రతినిధుల సిఫార్సుల మేరకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 5 నుంచి 6 ఆలయాలు నిర్మించాలి అనేది, ఇందుకు సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ నిధులు కూడా మంజూరు చేస్తాము అని తెలిపారు. వాస్తవానికి ఇక్కడ దళితవాడల్లో ఆలయాలు నిర్మించాలి అనేది చాలా కీలక నిర్ణయం, అలాగే అవసరం కూడా. ఎందుకంటే సమాజంలో తన మన అనే భేదాలు లేకుండా, కుల వర్గ వర్ణ వివక్షత చూపించకుండా దేవుడి దగ్గర అందరూ సమానమే అనేది నిరూపించాలి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వాల చేతుల్లోనే ఉంటుంది. టీటీడీ లాంటివి దీనికి ఒక ముందడుగు వేస్తే, ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా చేసేది ఇదే, చాలా ఆలయాలు నిర్మాణం చేస్తారు. కాకపోతే దళిత వాడల్లో కూడా ఇప్పుడు ఆలయాల నిర్మాణం చేస్తామని నిర్ణయం తీసుకోవడం నిజంగా ప్రజలందరూ హర్షించదగ్గ అంశం. కాకపోతే ఇవి ఎంత త్వరగా పూర్తవుతాయి, ఎక్కడెక్కడ ఆ స్థానిక అవసరాలను బట్టి ఎంతెంత ఖర్చు పెడతారు, ఈ డీటెయిల్స్ అయితే ఇంకా త్వరలో వెల్లడిస్తారు, చూద్దాం.